హాయ్ అండి. డాగ్స్‌ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు dogs వీడియోస్‌ని ఎక్కువ లైక్ చేస్తారు కదా! సో, ఇంకా మనం మ్యాక్స్ దగ్గరికెళ్ళినప్పుడు ఇంకా వీడియో అయితే ఉందనమాట. సో, దాన్ని ఈరోజు ఎడిటింగ్ చేసి ఈరోజు అప్‌లోడ్ అయితే చేస్తున్నాను.
ఇ రకం
dogs చూడటానికే కొంచెం భయానకంగా ఉంటాయి. కానీ చూసినంత ఇది కాదనమాట ఇవి. కొద్దిసేపు వీటితో ఉన్నామంటే ఇవి ఎంత మంచివో అన్నట్టు అనిపిస్తది. మళ్ళీ బాగా కలిసిపోతాయి. ఇంతవరకు కరిసిందే లేదంట. మన డాగు కరవలేదు ఎవరిని. అండ్ ఈ డాగ్ కూడా ఎవరిని కరిచిందే లేదంట.
కానీ
చూసేదానికి చూడండి ఎలా ఉందో, ఏదో 10 మందినైనా పీకు తినేసేటట్టు ఉంది కదా! కానీ అంత డూపు అంటే పైన పటారం లోన లొటారం అన్నట్టు ఉంటదనమాట ఈ బ్రీడ్ dogs వచ్చేసి. ఇది వచ్చేసి బుష్ కోట్ కదా, మన మ్యాగీ కంటే ఇంకా పెద్దది. వీడియోలో సన్నగానే ఉంది కానీ రియల్గా అయితే ఇంకా చాలా పెద్దదిగా ఉంది. మనది వచ్చేసి Maggie German shepherd short coat కదా, ఇది వచ్చి బుష్ కోట్ కదా. రెండింటికి పెద్ద తేడా ఏముండదు. కొంచెం సైజు పెద్దది, కొంచెం హెయిర్ పెద్దదిగా ఉంటుంది. కానీ బిహేవియర్ మొత్తం ఒకటేగా ఉంటాయి. మర్చిపోయాను, దీని ఐస్ వచ్చేసి చాలా హారబుల్గా ఉంటాయి. అంటే దాని ఐస్ చూస్తుంటేనే ఏదో హర్రర్ మూవీస్లో చూస్తున్నట్టే ఉంటాయి దీని ఐస్ మాత్రం. బట్ మ్యాగీ ఐస్ మాత్రం చాలా క్యూట్గా అందంగా ఉంటాయి మన మ్యాగీ ఐస్. హర్రర్ మూవీస్లో చూసినట్టే ఉండదు. ఫస్ట్ దీన్ని చూసినప్పుడు దీని కళ్ళు, దీని సైజ్ చూసి చాలా భయం వేసింది పట్టుకోవాలన్నా. ఒక 15 మినిట్స్ తర్వాత బాగా అలవాటు అయిపోయింది. ఒక సేమ్ మ్యాగీతో ఎలా ఉంటుందో దీంతో స్పెండ్ చేసేటప్పుడు కూడా అలాగే అనిపించింది. ఇంకా పట్టుకోవడం ఏం చేసినా సరే కామ్గా ఉంది. అసలు మ్యాక్స్ ఎక్కడికి ఎలా వచ్చింది అంటే మా అక్క వాళ్ళ ఇంటి ఓనర్ది అనమాట ఈ మ్యాక్సీ వచ్చి. ఇక మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉన్నారు మ్యాగీ వీడియోలను అయితే. సేమ్ డాగ్ మా దగ్గర కూడా ఉంది అని చెప్పన్నారు. ఇంకా నాకైతే కొంచెం ఆనందం వేసిపోయింది అనమాట. ఒక్కసారి పిలిపించండి చూడాలనుంది అని చెప్పన్నాను. అంటే సేమ్ మ్యాగీ లాగే ఉంది అంటే నాకు ఇంకా చూడాలనిపించింది అనమాట. ఇంకా వెంటనే తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారు. చాలా సేపు అయితే వదిలేరు. ఇంకా తీసుకొచ్చిన స్టార్టింగ్ వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇది తర్వాత కూడా తీసిన వీడియో అనమాట. అంటే ఇంట్లో ఉంటే కూడా చూడండి ఎంత కామ్గా ఉందో, అరవకుండా ఏమి చేయవు ఇవి. ఒక దగ్గర గమ్ముగా పనుకో ఉంటాయి. ఇక దాన్ని ఫస్ట్ టచ్ చేయాలంటేనే భయం వేసింది. కొద్దిసేపు అయ్యాక ఇంకా టచ్ చేస్తూ ఉన్నాము, ఆడుకుంటూ ఉన్నాము. అదేమో గమ్ముగా చూసుకుంటా ఉంది, తిరుక్కుంటా ఉంది. కాకపోతే ఈ డాగ్ గల ఓనరు ఇక్కడ వదిలేసి నాకు కొంచెం పని పడిందని చెప్పాను. అలాగే ఇది చాలా సేపు అయితే ఇక్కడే ఉన్నింది. ఇంకా తలుపు దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూనే ఉంది. ఇది చాలా విశ్వాసం గలవి, అంటే ఈ జాతి వరకు చాలా విశ్వాసం ఉంటుంది. మన మ్యాక్ గడు కూడా అంతేనమాట. ఈ మ్యాక్స్కి వచ్చేసి ఆ పాప భలే అలవాటంట. సో ఆ పాప బయట ఉండేలాకి ఆ కిటికీల దగ్గర చేరి చూస్తా ఉంది, ఎక్కడికి వెళ్ళావు బయటికి నన్ను తీసుకెళ్లకుండా అన్నట్టు చేస్తా ఉంది ఇందాక నుంచి.
మన మ్యాగీ ఇంత ఆయాసంగా అంటే లాలాజలం ఎక్కువ వదలదనమాట మ్యాగీ గడైతే. కానీ ఇది నిరంతరం లాలాజలం అనేది వదులుతూనే ఉంది. ఇంకా పడుకునే కాడికి చూడండి, దీని సైజు ఇంకా చాలా తక్కువగా కనిపిస్తుంది ఈ వీడియోలో అయితే. అసలు ఎంత పెద్దదిగా ఉందా, కానీ ఈ వీడియోలో ఎందుకు అంత సన్నంగా కనిపిస్తూ ఉంటుంది. ఇవి ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలనే చూస్తాయి. అంటే బద్ధకం, లేజీ, ఎప్పుడు పడుకొనే ఉంటాయి. తినడం పడుకోవడం అనమాట. అంటే వాళ్ళ వాళ్ళని చూసుకుంటా ఉండటము మధ్యలో.
మ్యాక్స్ నిద్ర వస్తుందా నీకు? మ్యాగీలాగా మ్యాగీలాగా బద్దకస్తురాలు నువ్వు కూడా. మ్యాక్స్ ఓయ్ ఓయ్, మ్యాగీలాగా ఏమన్నా షేక్ హ్యాండ్ ఇస్తుందాము అడగదాము.
ఆహా! అంటే ఇంటి ఇంటి
Shake hand Max,
వాళ్ళు ఏమనుకోలేదు మేడం మీ అమ్మా నాన్న?
Max shake hand ఇవా మ్యాక్స్, మ్యాక్స్.
అవునవునులేండి.
ఇది జపం చేస్తుంది.
ఆహా! ఆ! ఆహా!
హాయ్
మా చెల్లెలు కూతురు కూడా అంతే.
చూడండి పడుకునేసింది, ఇంకా ప్రశాంతంగా పడుకుంది.